జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని బస్టాండ్ నుండి తెలంగాణ తల్లి విగ్రహం చౌరస్తా వరకు కాంగ్రెస్ నాయకులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం దాడిలో అమరులైన వారికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్, సీనియర్ నాయకులు చెక్కపల్లి పద్మయ్యలు మాట్లాడుతూ దేశ అస్తిత్వాన్ని దెబ్బతీసేందుకు ఇలాంటి ఘటనలకు ముష్కరులు పాల్పడుతున్నారని ఆరోపించారు. అమాయకులైన భారత పర్యాటకులపై ముష్కరులు దాడి చేయడం హేయమైన చర్య అని దీన్ని అందరూ ఖండించాలన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని, దానికి కాంగ్రెస్ పార్టీ ముందుండి సహకరిస్తుందని వారు స్పష్టం చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు Yesureddy, P A C S vice chairman Kalva Naresh, జిల్లా అధికార ప్రతినిధి అనంతుల శ్రీనివాస్, మల్లుగారి చంద్రారెడ్డి, శ్రీరామ్ నరేందర్, కాల్వ సురేష్లతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అతిపెద్ద దేశమైనటువంటి ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశాన్ని పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు ఈ భారతదేశాన్ని, భారతదేశ చరిత్రను సర్వనాశనం చేయడానికి భారతదేశంలో పర్యాటక ప్రాంతమైనటువంటి జమ్మూ కాశ్మీర్లో ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి భారతీయులపైన అక్రమంగా కాల్పులు జరపడాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు పాకిస్తాన్ గతంలో అనేక దాడులు చేసింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ, బీజేపీ పార్టీ మేము భారతదేశాన్ని కాపాడుతూ ఉన్నాం. మేము భారతీయులము, భారతదేశం అంటేనే బీజేపీ పార్టీ అని చెప్పుకునేటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు పర్యాటకుల పైన కాల్పులు జరుగుతూ ఉంటే ఏం చేస్తుందో ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ఆలోచన చేయాలి.
దేశంలో ఈరోజు హిందూ ముస్లింలు సోదర భావంతో బాయి బాయిగా బతుకుతున్న సందర్భంలో మరి మతతత్వ వ్యక్తులను పెంచి పోషిస్తున్న భారతీయ జనతా పార్టీ ఖబర్దార్. మరి సోదర భావంతో బతుకుతున్న ముస్లింల మీద బురద బురద చల్లడమే కాకుండా లేనిపోని కలవాలు చేసి మరి ముఠా తగాదాలు పెడుతున్నారు. మరి ముస్లిం సోదరులు కూడా భారతదేశంలో పుట్టిరు. దానికి ఉదాహరణ బా ముస్లింలు కూడా మంచి స్వేచ్ఛాభావంతో ఉన్న వ్యక్తులే. మొద మరి ఇవాళ అబ్దుల్ కలాం కూడా మరి భారత రాష్ట్రపతి ప్రథమ పౌరుడైండు. మరి అందులో భాగంగానే మరి మీరే కొంతమంది దుష్టశక్తులను పెంచి పోషించి ఈ మత కలహాలు లేపుతున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ మేము అడగదలుచుకుంటున్నాము, ఇలాంటి వాళ్లకు చోటునిచ్చే మీరు భారతదేశంలో భారత ప్రభుత్వాన్ని కొనసాగించే హక్కు లేదని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.